Sorry madam.
ఏం పర్లేదు. హే, ఒక్క నిమిషం ఆగు. ఫోన్ దొంగతనం చేసావు నువ్వు నాది.
లేదే, నేను చేయలేదే.
సరిగ్గా చెప్పు, నువ్వు తీసుకున్నావా లేదా? చూడు, ఈ ఫోన్ నీదైతే ఇందులో నా ఫోటో ఎలా వస్తుంది?
ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అందుకే వాల్పేపర్కి నీ ఫోటో పెట్టుకుని తిరుగుతున్నాను.
నిజమా? ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు?
నువ్వు నన్ను ఎక్కడ రిజెక్ట్ చేసేస్తావో అని భయమేసి చెప్పలేదు. ఇప్పుడు నువ్వేం అనుకోకపోతే I love you.
I love you too. రేపు కలుద్దాం. తీసుకో ఫోన్. ఒక్క నిమిషం ఆగు.
మళ్ళీ ఏమైంది?
ఈ ఫోన్ నీదైతే దీని పాస్వర్డ్ చెప్పు.
ఈ మొబైల్ పాస్వర్డ్ నాకు తెలుసు, నువ్వే ఈ మొబైల్ పాస్వర్డ్.
హో అవునా? అలా అయితే నా పేరు మితుష. దీని పాస్వర్డ్ తీ ఒకసారి.
బేబీ, ఇలాంటి పాస్వర్డ్లన్నీ పాతకాలంలో పెట్టేవాళ్ళు, కానీ నేను ఈ మొబైల్కి నీ ఫేస్ లాక్ పెట్టా. కావాలంటే చూడు.
Wow, so cute baby. పద రేపు కలుద్దాం. బాయ్.